కోట లేదు. కాంగ్రెస్ వాళ్లకు వద్దు, వేరేటోళ్లకు ఇవ్వండి. భువనగిరి లోక్సభ టికెట్పై రాజగోపాల్ రెడ్డి వాక్యాలు. బీసీ నాయకుడికి ఇస్తే ఇంకా సంతోషం అన్న ఎమ్మెల్యే సూర్యాపేట టికెట్ రమేష్ రెడ్డికి ఇస్తే బాగుండేదని కామెంట్. ఎస్, ఈయన స్టార్టింగ్ నుంచి రాజగోపాల్ రెడ్డి అని అదే మాట్లాడుతూ ఉన్నాడు, అదే మాట్లాడుతూ ఉన్నాడు. ఇది ఏ విషయంలో మాట్లాడుతూ ఉన్నాడు? సూర్యాపేట టికెట్ రమేష్ రెడ్డికి ఇస్తే బాగుండేదని మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆయనకు ఈయనకున్న సత్సంబంధాలు ఏడా? ఎందుకన్నా ఆల్రెడీ అక్కడ ఇచ్చారు కదా, అక్కడ బీసీ ఒట్టజాన యాదవ్ను జాయిన్ చేసుకొని ఆయనకి ఇచ్చేది ఉండే బీసీకి, వేరే బీసీ నాయకులకు ఇచ్చేది ఉండే. ఇక్కడ ఇక్కడ కూడా రమేష్ రెడ్డికి ఇస్తే బాగుండు అంటున్నారు, కానీ మరి బీసీ నేతకి ఇస్తే అయిపోతుండే కదా. ఎవరైనా బీసీ నేతను చూసి ఇప్పుడు భువనగిరి పార్లమెంట్లో బరాబర్ ఎవరు ఏం చెప్పినా, బీఆర్ఎస్ ఎవరిని నిలబెట్టినా, కాంగ్రెస్ ఎవరిని నిలబెట్టినా బూర నర్సయ్య గౌడ్ ఆడ ఈసారి కింగ్ కింగ్ మేకర్ ఆయన్నే. ఇప్పుడు మీరు అంటే ఈ మీరు మీరు చేయించుకున్న సర్వేలలో ఇన్ని రోజులు మీ భార్య కోసం, ఇన్ని రోజులు మీ నాన్న మీ అన్నగారు అడిగినటువంటి క్యాండిడేట్ల కోసం, ఇన్ని రోజులు మీ పెద్దన్న కుమారుడు ఆయన కోసం అడిగిరు టికెట్, కోమటిరెడ్డి ఆయన పేరు ఏదో ఉంటుంది, ఆయనకు అడిగిరు, ఇవందరికి అడిగిరు. అంటే ఈ మూమెంట్లో ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ పనిచేసుకున్నాడు, ఆయన బలంగా ఉన్నాడు. ఇప్పుడు మన రెడ్లను నిలబెడితే ఓడిపోతే ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది, అందుకే బీసీకి ఇచ్చి బీ బీ మళ్ళొకసారి బీసీ అక్కడ గెలవలేకపోయాడు, మరోసారి ఇంకో ఎన్నికల అక్కడ గతంలో బీసీకి ఇచ్చిన ఆయన ఓడిపోయిండు, మళ్ళా మాకు కావాలి అని అడగడానికా? ఇక్కడ రాజగోపాల్ రెడ్డి గారు చెప్పింది నున్న ముమ్మాటికి నిజం ప్రజలారా. కాకపోతే బీసీ నాయకునికి ఇస్తే సంతోషం అని ఎందుకన్నారు తెలుసా? అక్కడ Boora Narsaiah Goud already ground work చేస్తున్నాడు, ఆయన క్యాడర్ పెంచుకున్నాడు. ఇబ్రహీంపట్నం నుంచి మొదలు పెడితే పూర్తి స్థాయిలో ఆయనకంటే ఒక క్యాడర్ ఉన్నది. ఆ క్యాడర్కి సంబంధించి ఆయన గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అక్కడ బీసీకి ఇస్తే ఏమవుతుందంటే బీసీ వర్సెస్ బీసీ అవుతుంది. అక్కడ మరొక బీఆర్ఎస్ నుంచి బూడిద ఆయన ముగ్గురు బీసీలు అవుతారు. అయితే కాంగ్రెస్ పార్టీలు ఏమనుకుంటారంటే గతంలో బీసీకి ఇచ్చిన ఆయన వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఓడిపోయారు, వాళ్ళు ఓడిపోయారు కాబట్టి మనం ఇంకోసారి మాకు మాకు అవకాశం కల్పించండి అంటూ మరో ఎన్నికల్లో అడిగే అవకాశం ఉంటుంది. వీళ్ళేదో బీసీల మీద ఏదో ప్రేమ ఒలకబోస్తున్నట్టుగా వాళ్ళు ఏదో బీసీలకు ఇవ్వాలంటే మీరు సంతోషపోకండి. ముఖ్యంగా భువనగిరి పార్లమెంట్ సభ్యులు ప్రజలారా, పూర్తి స్థాయిలో మీ వెంట ఉన్నదెవరు, మీ ఆపదలు తీ తీర్చిందెవరు, మీ కష్టాల్లో ఉన్నది ఉన్నప్పుడు బయటకు తీసుకొచ్చింది ఎవరు, మిమ్మల్ని పల పిలవంగానే పలికే నాయకుడు ఎవరో చూసి బీసీ నాయకునికి, ఎందుకంటే భువనగిరి పార్లమెంట్ బీసీ సెగ్మెంట్, బీసీలు ఎక్కడ మొగ్గు చూపితే అక్కడ నేత గెలిచేటువంటి అవకాశం ఉంటుంది. బీసీ నాయకుని ఎన్నుకోండి, బీసీ నాయకుడిని ఎన్నుకునే ప్రయత్నం చేయండి. ఎన్నుకునే ప్రయత్నం కాదు, బరాబర్ బీసీ నాయకుని గెలిపించుకోరి. నిత్యం ఒక డాక్టర్గా ఉండి, ఒక మాజీ ఎంపీగా ఉండి నిత్యం ప్రజల్లో ఉన్నటువంటి నాయకుడు ప్రజల్లో ఉన్నటువంటి నాయకుడు బూరా నర్సయ్య గౌడ్ ఆయన ఆయన బలమైన నేత కాబట్టి ఈరోజు రాజగోపాల్ రెడ్డి అన్న బీసీలకు ఇస్తే బాగుండు అని మాట్లాడుతూ ఉండు. ఎందుకు ఇన్ని రోజులు మీరు పైరవలు చేసింది కాదా? అక్కడ సర్వేలలో కోమటిరెడ్డి లక్ష్మి గారి పేరు వినిపిస్తే ఆమెకి ఇస్తే నేను సంతోషపడతాను, లేదా బీసీలకు ఇస్తే కూడా నేను అందరికంటే ముందే చెప్పిన బీసీలకు ఇస్తేనే. అక్కడ బలమైన సెగ్మెంట్, బలమైన అభ్యర్థి ఉన్నారు కాబట్టి ఈరోజు బీసీ మాట నోట్లో నుంచి వచ్చింది వాళ్ళకు.